అండి, welcome to Lavanya vlogs. ఇప్పుడు మనం సింపుల్గా చేసుకునే కర్రీ ఒకటి చూసుకుందామండి. అదేనండి, వంటల్లో కల్లా రాజండి వంకాయే కదండి. హాహా ఏమి రుచి వినరామై మరచి సాంగ్ కూడా ఉంది కదండి. దీనికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ మనం చూసుకుందాం. 2 onions, 3 tomatoes and వంకాయ అండి. సింపుల్ కర్రీ అండి ఇది. ఇప్పుడు మనం వీడియోలోకి వెళ్ళిపోదాం. మనం వంకాయ కర్రీ కావాల్సిన ఇంగ్రీడియంట్స్ చూద్దామండి. కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ 2 అండి, టమాటాస్ 3, కట్ చేసి పెట్టుకున్న వంకాయలండి. వంకాయల్లో మనం కొంచెం పసుపు యాడ్ చేసి సాల్ట్ యాడ్ చేయాలండి, లేకపోతే వంకాయలు వగరు వచ్చేస్తాయి. ఇప్పుడు మనం కర్రీ ప్రిపరేషన్ స్టార్ట్ చేద్దామండి. పచ్చిమిర్చి, ఫ్రై అవుతున్నాయండి. ఇవి కొంచెం లైట్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకుందాం. ఆనియన్స్ ఫ్రై అయ్యండి. ఇప్పుడు మనం ఇందులో కొంచెం అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ వేద్దాం. హాఫ్ స్పూన్ అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ చూడండి, కొంచెం లైట్గా చాలండి. వెల్లుల్లిపాయ పేస్ట్ పచ్చివాసన పోయే వరకు వేపుకున్నామండి. ఇప్పుడు మనం వంకాయలు యాడ్ చేద్దాం. మగ్గాయండి. ఇప్పుడు మనం టమాటాలు యాడ్ చేద్దాం. టమాటాలు త్వరగా మగ్గడానికి కొంచెం సాల్ట్ యాడ్ చేద్దామండి. మనకు రుచికి తగ్గట్టు సాల్ట్ యాడ్ చేయండి. కూడా మగ్గిపోయిందండి. ఇప్పుడు మనం కారం యాడ్ చేద్దాం. 1 స్పూన్ ఆఫ్ కారం, హాఫ్ స్పూన్ ఆఫ్ పసుపు. ఇప్పుడు మిక్స్ చేద్దామండి. సరిపోయినట్టు సాల్ట్ మనం ముందే వేసుకున్నాం కదండి. ఇప్పుడు మనం దీని కర్రీని ఆవిరి మీదే ఉడకనిద్దాము. చాలా బాగుంటుందండి ఆవిరి మీద ఉడకనిస్తే, వాటర్ యాడ్ చేయక్కర్లేదు. దీనికి ఇప్పుడు మనం మూత పెట్టేసుకుందామండి. చూస్తుంటే నాకే నోరు ఊరిపోతుందండి. కర్రీ అయిపోయిందండి. ఇంకా ఒకసారి మీరు కూడా మీ ఇంట్లో ట్రై చేయండి. ఈ వంకాయ కర్రీ చాలా టేస్ట్గా ఉంటుందండి. ఆవిరి మీద ఉడికిన వంకాయ కర్రీ ఇది. అన్న వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి friends. Please subscribe me. Thank you.